హాయ్ ఫ్రెండ్స్, ఈసారి అయితే మీషో నుంచి రెడీమేడ్ బ్లౌజ్ అయితే తెప్పించానండి. అందరూ అడుగుతున్నారు కదా స్టిచ్ చేసిన బ్లౌజెస్ కూడా చూపించండి అక్క అని చెప్పి. ఇది చూడండి, గోల్డ్ వస్తుంది, మనకి దేనికైనా యూజ్ అవుతుంది ఇలాంటి ఒక బ్లౌజ్ ఉంది అంటే. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్ వస్తుంది. ఇక్కడ కూడా మనకి పైపింగ్ వచ్చిందండి, థ్రెడ్ పైపింగ్, సెల్ఫ్ కలర్తో నెక్కి మొత్తం అంతా కూడా పైపింగ్ ఇచ్చేసారు. మనకి వీటికి ప్యాడ్స్ ఉంటాయి. ఈ ప్యాడ్స్ కూడా మనకి స్టిఫ్గా ఉన్నాయి. కావాలి అంటే రిమూవ్ చేసేసుకోవచ్చు, లేదు అంటే ఉంచుకోవచ్చు. చూడండి, క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. లోపల మనకి షైన్ అవుతుంది. అలానే పైన అంతా కూడా థ్రెడ్ వర్క్, బీడ్స్, కుందన్స్ అయితే అంటించి ఉన్నాయి. చాలా బాగుంది. పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది ఇలాంటి ఒక బ్లౌజ్ ఉంది అంటే. బ్యాక్ సైడ్ వచ్చి బ్యాక్ ఓపెన్ వస్తుంది. రెడీమేడ్ హుక్స్ అయితే వచ్చినాయి. అందులోనే కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సిల్వర్ కలర్ కూడా ఉంది, అన్నిటికీ మ్యాచ్ అవుతుంది కదా. సైజెస్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి. అయితే బ్యాక్ సైడ్ వచ్చి చిన్నగా మనకి టాజిల్స్ కూడా ఇచ్చాడు. బ్లౌజ్ లెంత్ చూడండి, 14 ఇంచుల పొడవు అయితే వచ్చింది. మనకి డీప్ కూడా ఎక్కువగా రాలేదు. డీప్ అయితే 9.5 వరకు ఉంది. ఇదైతే 350 రూపీస్ అయితే పడిందండి. ఆ రేట్కి అయితే చాలా రీజనబుల్ అనే చెప్తాను నేను. నాకైతే బాగా నచ్చేసింది. హ్యాండ్ లెంత్ కూడా చూడండి, 5 ఇంచెస్ వచ్చింది. అంటే షార్ట్ హ్యాండ్ కరెక్ట్గా సరిపోతుంది ఎవరికైనా. అలానే లోపల వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ వచ్చిందండి. ఇలాంటి క్లాత్కి అయితే మ్యాక్సిమం ఇలా పాలిస్టర్ లైనింగ్ ఇస్తాడు రెడీమేడ్ వాటికి. ఈ కప్స్ అనేది మనకి కొంచెం స్టిఫ్గా ఉన్నాయని చెప్పాను కదా, వద్దు అనుకుంటే సైడ్ నుంచి మనం రిమూవ్ చేసుకోవచ్చు. అలానే లోపల అంతా కూడా చూడండి ఓవర్లాక్ వచ్చేసింది మనకి హ్యాండ్ జాయింట్ దగ్గర కానీ అంతా కూడా. దీనివల్ల మనకి కంఫర్ట్గానే ఉంటుంది, ఎక్కడ గుచ్చుకోదు. అలానే మనకి ఈ బ్రాడ్ అయితే మనకి 8.5 వరకు వచ్చింది. బాగా బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే మనం తగ్గించుకోవచ్చు. ఇది కూడా చూసారు కదా, ఇలా అయితే వచ్చింది. అలానే ఫ్రంట్ నెక్ కూడా మనకి 6 ఇంచెస్ వరకు వచ్చింది. కరెక్ట్గా సరిపోతుంది ఎవరికైనా. చాలా అంటే చాలా బాగుందండి. 350 రూపీస్కి బ్లౌజ్ అయితే. దీని లింక్ కావాలి అంటే మన ఛానల్లో పోస్ట్లో ఇస్తాను, చెక్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తుంది అంటే షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.